Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తల్లి అనే పదానికే కలంకం తెచ్చేలాగా వ్యవహరిస్తున్నారు వైసీపీ నేత మాజీ మంత్రి ఆర్కే రోజా గారు అనేసి కూడా చాలామంది నెటిజన్లు అయితే ప్రస్తుతం చెప్పుకొస్తున్నారు. రాజకీయాల్లో విమర్శల్లో భాగంగానే ఒంటి మీద సోయి లేకుండా నోరు పారేసుకోవడంలో రోజా గారికి వెన్నతో పెట్టిన విద్య అనేసి కూడా చాలామంది కూటమి నేతలు కావచ్చు లేదా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అంటూ ఉన్నారు. అంటే గురువింద కింద చందాన తన ఫిజిక్ ఎలా ఉన్నా కానీ రాజకీయ ప్రత్యర్థుల మీద డిక్కీ బలిసినటువంటి కోడి అంటే చికెన్ సెంటర్ ముందు వచ్చి తొడగొట్టిందనేసి ఒక సామెతలాగా చిన్న కొటేషన్ చెప్తూ ఉంటారు. ఆ చందాన ఇక్కడ రోజా గారు జుగుత్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఒక రోజా గారికే చెల్లుతుంది అంటున్నారు చాలామంది. అలాగే నన్ను రేప్ చేసే ధైర్యం ఎవరికి ఉంది అంటూ మీడియా ముందు నిస్సిగ్గుగా అభ్యంతరమైనటువంటి ఈ వ్యాఖ్యలు చేయడంతో పాటుగా ఈమె ఒక ఘనాపాటి అనేసి కూడా చాలామంది అనుకుంటున్నారు రోజా గారి గురించి. అలాగే పోలీస్ అధికారులను కూడా అనకూడని మాట, అంటే లం కొడుకులు అంటే అక్కడ ఒక పదం ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి అంటూ రాయడానికి వీల్లేనంతగా ఇట్లా జుగుత్సాకరమైనటువంటి మాటలు మాట్లాడేలోనూ కూడా రోజా గారికి ఒక మాస్టర్ డిగ్రీ ఇచ్చేశారని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా తిరుమలలో వైసీపీ నిర్వహించినటువంటి ఒక ఆందోళన కార్యక్రమంలో కూడా రోజా మతి స్థిమితం కోల్పోయినట్టుగా వ్యవహరించారని, తాను ఒక తల్లి అయి ఉండి ఇంకో తల్లి ఆవేదన ఎగతాళి చేశారని కూడా చెప్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా తన కుమారుడు మార్క్ శంకర్, ఇక్కడ కుమారుడైనటువంటి మార్క్ శంకరు అక్కడ అగ్ని ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత కూడా ఇక్కడ ధర్మిల కోలుకున్న తర్వాత తిరుమలకు వచ్చి తలనీలాలు సమర్పించిన సంగతి మనందరికీ తెలిసిందే. కొడుకు ప్రాణాపాయానికి గురైనటువంటి ఆ తల్లికి, ఆ తల్లిదండ్రులకు కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అన్నా లెజినోకు ఎంతలా కుంగిపోయి ఉంటారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం పైన రోజాకు తెలియదా, ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్న తల్లే కదా అంటూ చాలామంది అంటున్నారు. అయితే కుమారుడు త్వరగా కోలుకోవాలని మొదటగా విశేష చెప్పినా కానీ తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుతుందో చంద్రబాబుకు తెలుసు, పవన్ కళ్యాణ్కి కూడా ఈ మధ్యనే తెలిసిందంటూ కూడా, అలాగే మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడడం పైన కూడా రోజా ఎగతాళి చేస్తూ వ్యాఖ్యలు చేశారు. ఒక మహిళగా రోజా తన స్థాయిని తానే మరింత దిగజార్చుకునే వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా అంటున్నారు. నీకు పిల్లలు ఉన్నారు కదా, నోరు పారేసుకోకు, అనుభవిస్తావంటూ కూడా జనసేన శ్రేణులు సోషల్ మీడియా వేదికగానే రోజా పైన చాలా గట్టిగానే మండిపడుతున్నారు. నిజంగా ఇటువంటి వ్యాఖ్యలు అంటే ఎగతాళి చేసినటువంటి ఇటువంటి వ్యాఖ్యలు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని ఎగతాళి చేస్తే రేపు ఆ కష్టం ఈమెకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఆమెకు కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇటువంటి సెటైరికల్ ఎగతాళి చేసేటువంటి మాటల వల్ల కూడా భవిష్యత్తులో మనం చూసాం, గేటు టచ్ చేయనేమో, అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనేమో పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పినటువంటి వైసీపీ నేతలు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం లేకుండా కూడా అక్కడ ప్రజలు కావచ్చు, ఆ ప్రజలు దేవుడు అనుగ్రహం నిజంగా ఫలించి ఎవరైతే అంటే తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడతారు అని మనం సామెత కూడా వినే ఉంటాం, ఆ రకంగా అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రోజా గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా కరెక్టా కాదా అనేది మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.